నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీకాళహస్తిలోని కాళహస్తీశ్వర స్వామి అనుబంధ ఆలయంలో ఆడికృత్తిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయ స్వామివార్ల ఉత్సవమూర్తులను పలు రకాల సుగంధ పరిమళ పుష్పాలతో శోభాయమానంగా అలంకరించారు. అనంతరం విశేష పూజలు నిర్వహించి దీపధూప నైవేద్యాలు సమర్పించారు. తదుపరి స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను పల్లకీపై కొలువు తీర్చి కన్నుల పండుగగా గ్రామోత్సవం నిర్వహించారు. ఆలయ నాలుగు మాడ వీధులు హరోం హర హరోం హర నామస్మరణలతో మార్మోగాయి. ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురుదక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారము దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుడు తన భక్తులను రారమ్మని పిలుస్తున్నాడేమో. తిరుమల కొండపైకి చేరుకుంటున్న భక్తుల సంఖ్య ఇటీవల కాలంలో లక్ష మందికి ఏ మాత్రము తగ్గడం లేదు. అతిథి గృహాల్లో భక్తులు, మాడవీధుల్లో భక్తులు, కొండపై ఉన్న తీర్థాల్లో భక్తులు, కొండపైకొస్తున్న బస్సులు, వాహనాల నిండా భక్తులు, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నిండా భక్తులు, క్యూలు విస్తరించి బయట శిలాతోరణం వరకు, కృష్ణతేజ అతిథి గృహం వరకు భక్తులు. ఇలా ఎక్కడ చూసినా భక్తులమయం. అందుకే టోకెన్ లేకుండా శ్రీనివాసుణ్ణి దర్శించుకోవాలంటే గంటలు కాదు, రోజులు పడుతోంది. వారాంతమే కాదు, వారం మధ్య గురువారం కూడా తిరుమల క్షేత్రం కిక్కిరిసిపోతోంది. బుధవారం శ్రీ వెంకటేశ్వరుణ్ణి డెబ్బై ఐదు వేల మంది భక్తులు దర్శించుకున్నారు. దాదాపు ముప్పై రెండు వేల మంది భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి హుండీల రూపంలో మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల ఆదాయం లభించింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మొత్తం భక్తులతో నిండిపోయింది. టోకెన్ లేని భక్తులకు సర్వదర్శనానికి దాదాపు ఇరవై నాలుగు గంటలు పడుతోంది. ఎన్ని వేల మంది భక్తులొచ్చినా స్వామివారి దర్శనం ఇప్పించేందుకు తితిదే సిద్ధంగా ఉంది. కానీ భక్తులు వేచి ఉండక, వేచి చూడక తప్పదు. విజయవాడ ఇంద్రకీలాద్రి జనసంద్రంగా మారింది. కనకదుర్గమ్మ దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఆషాఢ సారెను సమర్పిస్తే మరింత శుభం కలుగుతుందనే ఉద్దేశంతో వందల సంఖ్యలో భక్త బృందాలు ఆలయానికి తరలివచ్చాయి. దీంతో లిఫ్ట్ దారి, ఘాట్ రోడ్డు వైపు భక్తులు కిక్కిరిసిపోయారు. భక్తులు త్వరితగతిన దర్శనాలు పూర్తి చేసుకుని కొండపై నుంచి దిగువకు పంపేందుకు ఈవో సీనానాయక్తో పాటు ఏఈఓలు, ఆలయ సిబ్బంది చర్యలు చేపట్టారు.
భాగ్యనగరంలో బోనాల ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రసిద్ధి చెందిన గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక ఎల్లమ్మ తల్లికి ఐదో బోనం సమర్పించారు. ఆషాఢ మాసంలో ఐదో గురువారం కావడంతో అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. పోతురాజుల విన్యాసాలు, డప్పు చప్పుళ్లతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడలో శ్రీ వెంగమాంబ పేరంటాలు అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నెల పొంగళ్లు వైభవంగా నిర్వహించారు. అమ్మవారి దర్శనానికి విశేషంగా తరలివచ్చారు. అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేలాది మంది మహిళలు అమ్మవారికి పొంగళ్లు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు ఆలయ కార్యనిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రేవతి నక్షత్రం సందర్భంగా ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీ లలితానామ సహస్రనామ పూజలు, శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామివారికి పంచోపనిషత్తు ద్వారా అభిషేకాలు నిర్వహించిన అర్చకులు వేదమంత్రాలతో నిర్వహించారు. భక్తులు కోడెముక్కులు చెల్లించి స్వామివారికి అభిషేకాలు, అన్న పూజలు, అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో తిరువీధి మహోత్సవం ఘనంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి ఊరేగింపు నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి వారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్ఠింపచేశారు. వేదమంత్రాలు, నాదస్వర మంగళవాయిద్యాల నడుమ నూట ఎనిమిది బంగారు సంపెంగలతో నిర్వహించిన స్వర్ణ పుష్పార్చన సేవ నేత్రపర్వమైంది.
తిరుపతి శ్రీ కోదండరామస్వామి వారి ఆలయ పవిత్రోత్సవాలు ఈ నెల ఇరవై నుంచి ఇరవై రెండవ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. పంతొమ్మిదిన అంటే శనివారం సాయంత్రం అంకురార్పణతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. వైదిక సంప్రదాయం ప్రకారం జాతాశౌచం, మృతాశౌచం వంటి వేళల్లో ఆలయ ప్రవేశం నిషిద్ధం. అయినా యాత్రికుల వల్ల గానీ సిబ్బంది వల్ల గానీ తెలియక దోషాలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వాటి వల్ల ఆలయ పవిత్రతకు ఎలాంటి లోపము రానీయకుండా నివారించేందుకు ప్రతి ఏడాది మూడు రోజుల పాటు పవిత్రోత్సవాలు నిర్వహించటం ఆనవాయితీ.
పవిత్రోత్సవాల్లో భాగంగా మొదటి రోజు యాగశాలలో పవిత్ర ప్రతిష్ఠ, శయనాధివాసం, రెండో రోజు పవిత్ర సమర్పణ, యాగశాలలో వైదిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. మూడో రోజు యాగశాలలో వైదిక కార్యక్రమాలు, పూర్ణాహుతితో పవిత్రోత్సవాలు ముగుస్తాయి. ప్రతిరోజు ఉదయం స్నపన తిరుమంజనం, సాయంత్రం తిరువీధి ఉత్సవం నిర్వహిస్తారు. గృహస్థులు ఇద్దరు ఐదు వందల రూపాయలు చెల్లించి పవిత్రోత్సవాల్లో పాల్గొనవచ్చు. గృహస్థులకు ఒక ఉత్తరీయము, ఒక రవిక, చివరి రోజు ఒక పవిత్రం బహుమానంగా అందజేస్తారు. ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ అన్నమాచార్య ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో ప్రతిరోజు ఆధ్యాత్మిక భక్తి సంగీత కార్యక్రమాలు నిర్వహిస్తారు. వికారాబాద్లోని శ్రీ వైభవలక్ష్మి ఆలయంలో భగవద్గీత పారాయణ యజ్ఞం పరిసమాప్తమైంది. తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు ఒక్కో ఆలయంలో మహిళా భక్తులు పారాయణం చేశారు. హైందవ ధర్మ భగవద్గీత పారాయణంలో భాగంగా ఎనిమిదేళ్లుగా గీతా పారాయణం కొనసాగుతోంది. చివరి రోజులో భాగంగా శ్రీ వైభవలక్ష్మి ఆలయంలో భగవద్గీతను పఠించారు. ద్వారకా తిరుమల చినవెంకన్న దేవస్థానానికి భారీ ఆదాయం సమకూరింది. ముప్పై రోజుల వ్యవధిలో రెండు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయల ఆదాయం సమకూరింది. ఆలయంలోని ప్రమోద కళ్యాణ మండప ఆవరణలో హుండీలను లెక్కించారు. నగదుతో పాటు రెండు వందల రెండు గ్రాముల బంగారము, ఐదు కేజీల ఐదు వందల నలభై ఆరు గ్రాముల వెండి కానుకలు కూడా వచ్చాయని ఆలయ ఈవో ఎన్వీఎస్ఎన్ మూర్తి తెలిపారు. విదేశీ కరెన్సీ కూడా భారీగానే వచ్చింది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానానికి భారీ రాబడొచ్చింది. ఇరవై ఐదు రోజుల వ్యవధిలో కోటి యాభై తొమ్మిది లక్షల యాభై రెండు వేల తొమ్మిది వందల ఒక్క రూపాయల నగదొచ్చింది. నగదుతో పాటు రెండు వందల డెబ్బై తొమ్మిది గ్రాముల బంగారము, పద్నాలుగు కిలోల ఏడు వందల గ్రాముల వెండి కానుకలు కూడా వచ్చాయని ఈవో రాధాబాయి తెలిపారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.